వైసీపీకి రాజీనామా చేసిన మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ భేటీ అయ్యారు. నిన్న వైకాపాకు రాజీనామా చేసిన అనంతరం బాలినేని నాగబాబుతో చర్చలు జరిపినట్టు సమాచారం. మంగళగిరిలోని జనసేన కేంద్ర కార్యాలయానికి చేరుకున్న బాలినేని పవన్ కళ్యాణ్ సమావేశమయ్యారు. త్వరలోనే ఆయన జనసేన పార్టీలో చేరనున్నారు. బాలినేని జనసేనలో చేరేందుకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను కలుస్తారన్న సమాచారం తెలుసుకున్న వైసీపీ నాయకులు, మహిళా నాయకులు, బాలినేని అభిమానులు పెద్ద ఎత్తున మంగళగిరిలోని జనసేన పార్టీ కార్యాలయానికి చేరుకున్నారు. పవన్ కళ్యాణ్ను కలిసిన అనంతరం మంగళగిరిలోని జనసేన పార్టీ కార్యాలయం వద్ద మీడియాతో బాలినేని మాట్లాడారు. తాను పార్టీలో ఎప్పుడు చేరేది, పార్టీని వీడడానికి గల కారణాలను మీడియాకు వివరించారు.
రాష్ట్ర అధ్యక్షుడు మరియు డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారిని ఈరోజు కలవటం దాదాపు మీ అందరూ కూడా తెలుసు ఎందుకు కలిశాననేది. మరి ఈరోజు పవన్ కళ్యాణ్ కలిసిన తర్వాత ఆయన పార్టీలోకి ఆహ్వానించారు. త్వరలోనే మంచి రోజు చూసి పార్టీలో జాయిన్ అవుతుంది జరుగుతుంది. ఒంగోలులోనే ఈ కార్యక్రమం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి అధ్యక్షులు గారు పవన్ కళ్యాణ్ గారు ఒంగోలు రావటం జరుగుతుంది. అక్కడ మరి ప్రకాశం జిల్లాలో సంబంధించినటువంటి చాలామంది నాయకులు కూడా చేరే వాళ్ళు ఉన్నారు. కార్పొరేటర్లు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు అందరూ కూడా దాదాపు మరి అలాగే కార్యకర్తలు మొత్తం చాలామంది అందరూ కూడా పార్టీలో చేరటం జరుగుతుంది. మరి నేను రాజకీయంగా నన్ను రాజకీయంగా రాజశేఖర రెడ్డి గారు రాజకీయంగా తీసుకొచ్చి నన్ను ఎమ్మెల్యేగా మంత్రిగా చేసిన వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. అలాంటి వ్యక్తికి ఆయన చూపించినటువంటి బాటలోనే నడుస్తూ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెడుతుంటే అప్పుడు నేను మినిస్టర్గా ఉన్న, మైన్స్ మినిస్టర్గా, కంబైన్డ్ స్టేట్లో మైన్స్ మినిస్టర్గా ఉండటం జరిగింది. అప్పుడు అధిష్టానం, అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం, మీరు జగన్మోహన్ రెడ్డి గారితో పోతే మీ మంత్రి తీసేస్తామంటే ఆ రోజు మా కుటుంబంలో ఎవ్వరు కూడా ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా మంత్రి పోయినా పర్వాలేదు మాకు అని చెప్పి మేము రాజశేఖర రెడ్డి గారు మాకు ఇచ్చినటువంటి, ఆయన నాకు చూపించినటువంటి రాజకీయ భిక్ష పెట్టినటువంటి రాజశేఖర రెడ్డి గారికి, కుటుంబానికి అండగా ఉండాలనే ఉద్దేశంతో నేను మంత్రి పదవి వదులుకోవడం జరిగింది. అలాగే నాతో పాటు ఇంకొక మంత్రి సుభాష్ బోస్ గారు కానీ, కొండా సురేఖ గారు కానీ కూడా మంత్రి పదవి వదులుకోవడం జరిగింది ఆ రోజు. అలాగే ఇంకా పదిహేను మంది ఎమ్మెల్యేలు ఆ రోజు వాళ్ళు కూడా రాజీనామా చేసి మళ్ళా బై ఎలక్షన్ పోవడం జరిగింది. నేను అడుగుతా ఉన్నా, ప్రతిసారి కూడా జగన్మోహన్ రెడ్డి గారు విశ్వసనీయత విశ్వసనీయత అని మాట్లాడుతూ ఉంటారు. ఆ రోజు ఎవరైతే పదిహేడు మంది ఎమ్మెల్యేలు, మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ మేము ఆయన కోసం రాజకీయంగా ఆయన ఎదగాలనే ఉద్దేశంతో ఆయన కోసం మేము రాజీనామా చేసి మళ్ళా బై ఎలక్షన్ పోయి అదే ఎలక్షన్ అదే సీట్లో ప్రతిపక్షంలోనే కూర్చునే పరిస్థితిలో ఉన్నా తెలిసి కూడా మేము రాజీనామా చేసి బై ఎలక్షన్ పోయి మా డబ్బులు ఖర్చు పెట్టుకొని మేము ఎమ్మెల్యేలు అయ్యి మళ్ళా చేస్తే ఆ రోజు జగన్ గారు అన్న మాటలు ఏమిటంటే, పదిహేడు మందిని కూర్చోబెట్టుకొని మీరు జీవితాంతం మా గుండెల్లో ఉంటారు, ఎప్పుడు కూడా నేను ముఖ్యమంత్రి అయితే ఈ పదిహేడు మంది మంత్రులుగా ఉంటారు, మిగతా వాళ్ళు తర్వాత అని చెప్పి మాట్లాడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. సరే, ఆయన ఎలక్షన్లు అయిపోయినాయి, మళ్ళా తర్వాత ఎలక్షన్లు వచ్చినాయి, అన్నిటి కూడా అన్నీ చేసాం. మరి నేను అడుగుతా ఉన్న విశ్వసనీయత అంటున్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారిని, మంత్రివర్గంలో ఎవరైతే త్యాగం చేసినటువంటి, నేనేదో త్యాగం చేశాను చెప్పుకోవట్లే, మిగతా పదిహేను మంది కూడా ఉన్నారు పాపం, వాళ్ళందరినీ కూడా ఈ పదిహేడు మందిలో ఒక్కరినైనా మంత్రిగా ఉంచావా అని అడుగుతున్నా. కనీసం నలుగురు ఐదైనా ఇవ్వాలి కదా, కనీసం ఒక్కరు కూడా మంత్రివర్గంలో లేకపోవటం నిజంగా ఆయన మనస్తత్వం ఒక్కసారి మీ అందరూ కూడా గమనించాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. రాజశేఖర రెడ్డి గారి ప్రేమతో ప్రేమ వల్ల ఆయన మీద ఉన్నటువంటి ప్రేమ వల్ల ఇన్ని రోజులు ఎన్ని ఇబ్బందులు నాకు ఆయనతో మాట్లాడకపోయినా కూడా నా గురించి ఆయన మాట్లాడిన తర్వాత ఆయన మీద నాకు ఎంతో నమ్మకం, ప్రేమ కలిగింది. ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పబ్లిక్ మీటింగ్లో నా గురించి మాట్లాడలేదే, మరి పవన్ కళ్యాణ్ గారు అపోజిషన్లో ఉండి కూడా మాట్లాడారు అని చెప్పి ఎప్పుడు అనుకుంటుండేది. మరి దురదృష్టం మొన్న ఎలక్షన్స్ ముందులో పోయి రావటం, కొంచెం గ్యాప్ రావటం, అది కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల నేను రాలేకపోయా. ఏమైనా కానీ పవర్ అనేది ఈరోజు బాహాటంగా ఒకటే చెప్తా ఉన్నాం. పవన్ కళ్యాణ్ గారు ఒకటే చెప్పాను, పవర్ ముఖ్యం కాదు, పదవులు ముఖ్యం కాదు, మాకు గౌరవం ఇవ్వాలా అంత అంతే కానీ వేరే ఉద్దేశం మాకు ఏం లేదు అని స్వచ్ఛందంగా ఏమి డిమాండ్స్ లేకుండా నేను పార్టీలో చేస్తానని చెప్పి ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి చెప్పానని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మరి కొంతమంది రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు, కొన్ని కొన్ని యూట్యూబ్లో ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. ఒకటే చెప్తా ఉన్నాం, కూటమిలో విషయంలో పవన్ కళ్యాణ్ గారు ఎలా ఆదేశిస్తే అలా చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. కలిసి పని చేసేదానికి మేమందరూ కూడా సిద్ధంగా ఉంటామని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మొదటి నుంచి ఉన్నటువంటి జనసేన సైనికులు, మరి జనసేన నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా మా జిల్లాలో ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా కలుపుకొని అందరూ కలిసి పనిచేస్తామని చెప్పి కూడా ఎక్కడ కూడా తారతమ్యం లేకుండా అందరం కొత్తగా వచ్చిన వాళ్ళు కానీ అందరూ కూడా అందరూ కూడా కలిసి పనిచేస్తామని, ఎక్కడ కూడా ఇబ్బంది కల కలగకుండా పాత వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి కూడా నేను హామీ ఇస్తా ఉన్నా.